ఇక్కడ ఫైనల్గా మనకి రేపటికి తోరణాలు కూడా వచ్చేసాయి ఫ్రెండ్స్, మామిడి తోరణాలు. అలాగే ఇంకా ఇంత పెద్ద అరిటాకు కూడా తెచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, మామిడి తోరణాలు కూడా వచ్చేసాయి మా ఇంటికి. ఇంకా అరిటాకు కూడా వచ్చేసింది. మా పూజకి అయితే అన్నీ రెడీగానే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అన్నీ అయితే వచ్చేసాయి. మా పూజ అయితే పూజ ఐటమ్స్ అయితే అన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఫైనల్గా రేపు పూజ ఒకటి బ్యాలెన్స్ అయితే ఉంది. రేపు పూజ ఎలా చేయించుకుంటుందో మరి ఆ వరలక్ష్మీదేవి చూద్దాము, ఎలా ఉంటుందో ఏంటో అన్నది అయితే మీరు కూడా చూసేయండి. Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మీ అందరికీ అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనకు కావాల్సింది ఒక ఫోటో ఫ్రేమ్ అయితే మన వ్రతం చేసుకోవడానికి, ఇంకా అలాగే కలశం పెట్టుకోవడానికి ఒక చెంబు అయితే కావాలి. చూస్తున్నారు కదా, నేను అలాగే ఇంకా అమ్మవారికి అయితే శారీ అయితే ట్రేప్ చేస్తాను. నేను ఇంకా అమ్మవారిని అయితే శారీ అయితే కడతాను అమ్మవారికి. ఇది నా దగ్గర ఉన్న చిన్న ఫేస్ని అయితే నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. అలాగే చూస్తున్నారు కదా, ఇది నా చిన్న అమ్మవారి ఫేస్. అలాగే మనకి మెయిన్ కావాల్సింది తాంబూలం అయితే పెడతాం కదా, తాంబూలానికి బ్లౌజ్ పీసెస్. ఈ శారీ అయితే తీసుకున్నాను నేను అమ్మవారికి అయితేనే. ఇది నా దగ్గరదే చూస్తున్నారు కదా. అలాగే పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, అలాగే ఒక వైట్ దార్పీలు కొత్తగా యూజ్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే మనకి ఆకు ఒక్కలు ఖచ్చితంగా కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవన్నీ. అలాగే అమ్మవారికి మనకి తాంబూలానికి అయితే బ్యాంగిల్స్ అయితే, ఇంకా ఇంట్లో అగరబత్తి, అగ్గిపెట్లు, ఒత్తులు, దీపం పెట్టడానికి అయితే ఆయిల్ కావాలి. అలాగే రెండు కొబ్బరికాయలు అయితే కావాలి. ఒకటి కలశానికి, ఒకటి వచ్చి మనం వ్రతం దగ్గర అయితే కొట్టుకోవడానికి అయితే రెండు కావాలి. చూస్తున్నారు కదా. అలాగే ఫ్లవర్స్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా కష్టం అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్ ఫ్లవర్స్ దొరకడం అయితే. నేనైతే ఈ బ్లింకిట్లో అయితే ఆర్డర్ పెట్టాను, చూస్తున్నారు కదా. ఇక్కడైతే ఫ్లవర్స్ దొరకడం అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. అందుకే మ్యాక్సిమం ఉన్న దానికి అయితే బయట అంతా తిరిగేది తిరిగాము, ఎక్కడ చామంతి పూలు అయితే దొరకలేదు. అందుకే నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను.
అలాగే కొంచెం అయితే బంతి పూలు, అలాగే కొంచెం రోజా బంతి పూలు, రోజా పూలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ నేను కొన్నందుకు మీకు ఐదు పది నిమిషాలు ఉంటుంది వీడియో అయితే. ఇది ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే మేము షాపింగ్ చేస్తున్నాం. అసలు చాలా కష్టమైపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మన రథానికి కావాల్సినన్ని ఫ్రూట్స్ అయితే ఇవి మన తాంబూలానికి అమ్మవారికి అయితే పెట్టడానికి అయితే నేను ఇలాగ త్రీ డజన్స్ అయితే తీసుకున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ పళ్ళు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ దానిమ్మ పళ్ళు.
Da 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 da.
ఇంకా యాపిల్, ఇది ఏమంటున్నానో చూస్తున్నారు కదా. అలాగే పైనాపిల్. ఇలా నేను ఒక ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. యాపిల్, దా దీని పేరు కొన్నాను కానీ ఫ్రెండ్స్ అప్పుడైతే గుర్తుంది, ఇప్పుడైతే మర్చిపోయాను. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే ఇదొకటి, యాపిల్ ఒకటి, దానిమ్మ ఒకటి, జామకాయలు, పైనాపిల్, ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఉన్న వాటితో ఏదో మేనేజ్ చేయాలి కానీ ఫ్లవర్స్ ఎక్కువ దొరకలేదని అమ్మవారికి ఎంతో ఇష్టమైన కవుల పూలు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, లోటస్ డెకరేషన్ అయితే ఇవన్నీ వచ్చేయండి, చూసేయండి. ఇది ఒక ఫైవ్ పీస్, ఐదు దండలు అయితే ఉంటాయి. ఫుల్ కవర్ అయితే తీసుకోవాలి. ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ మెయిన్గా కావాల్సిన పూజ ఐటమ్స్ అయితే. ఇంకా చూసారు కదా, ఇంట్లో మరి మన దీపాలు అవన్నీ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అయితే ఇవన్నీ ఖచ్చితంగా అయితే ఇంకన్నీ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇక్కడ నేనైతే పచ్చకర్పూరం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇది జవ్వాది అంటారు, ఇది వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది టెంపుల్లో ఉన్నట్టు. ఇది కూడా తీసుకున్నాను నేను. అలాగే ఇంకా పిన్స్ కూడా తీసుకున్నాను, అమ్మవారికి సారీ ట్రెక్ చేస్తాం కదా, ఇంకా కొత్త యూజ్ చేద్దాం అన్నట్టు. ఇంకా ఇవన్నీ అయితే తీసుకున్నాను. అలాగే ఈ బూది పిల్లలకి అది యూజ్ అవుతుంది కదండి, ఇంకా తీసుకున్నాను. బ్లౌజ్ పీసెస్కి వచ్చి చాలా షాపులు అయితే తిరిగాను ఫ్రెండ్స్, ఎక్కడా నాకైతే సెట్ అవ్వలేదు. ఇంక నేను వాళ్ళైతే ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను, కొన్ని ఐటమ్స్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి అయితే ఇంకా రాలేదు. ఇంకా బ్లౌజ్ పీస్ మెయిన్ అవసరం కాబట్టి వచ్చేసాయి. ఇంక రేపే కదా మన కేరళ ఎవరన్నా వచ్చి ఇలా ఇక్కడ ఉండడానికి వచ్చేలా ఉంటే ఖచ్చితంగా ఊరి నుంచి వచ్చినప్పుడు ఒక్కలు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఉండవలసినవి. అలాగే ముందుగా మనం వచ్చినప్పుడు ఒక జాకెట్ కట్టలు అయితే తెచ్చేసుకోవాలి, ఇలాగ ఎమర్జెన్సీగా ఏమన్నా ఉంటాయి అని చెప్పి. ఇంకా మ్యాక్సిమం ఇవన్నీ పువ్వులు దొరకడం అంటే చాలా కష్టం, ఇంకా చెప్పక్కర్లేదు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మెయిన్ ఐటమ్స్.
నువ్వు వెళ్ళు ఒకసారి.
ఒకసారి అయితే మీ అందరికీ సర్ది అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి.
నువ్వు అక్కడ కూర్చో,
మీరు ఇందులో ఏదైనా ఒకవేళ మిస్ అయిపోతే ఒకవేళ నేనేమన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలా కూర్చో, అక్కడ అక్కడ కూర్చో, అక్కడ నిల్చో. ఓకే.
అలాగే మీకేమన్నా తెలిస్తే చెప్పండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కష్టమైపోయింది. ఇంకా సండే వస్తే ఇంకా కేరళలో ఎటువంటి షాపులు అయితే ఉండవు. ఇంక మన మనకి ఎలాగా మన సైడ్ ఏంటంటే ప్రతి ఒక్కటి ఆదివారం ఆ టైంలో మనం ప్లాన్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే అలాగ అవ్వదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆఫీస్లో ఎలా హాలిడే ఉంటుందో అలాగే మనకి ఇక్కడ ప్రతి ఒక్క షాప్ అయితే హాలిడేస్ అయితే ఉంటాయి. సూపర్ మార్కెట్ అలాంటివి అయితేనే ఓపెన్లో అయితే ఉంటాయి. ఇంకా చూసారు కదా, ఇవన్నీ అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళి మా పాపను తీసుకొని అయితే మంచి ఎండలో అయితే వెళ్ళి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా మా హస్బెండ్ కూడా ఇబ్బంది పెట్టగా ఎందుకులే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పి, ఇంకా ఆయన వస్తానన్నా సరే ఆ టైంలో అయితే ఉండవు. ఇక్కడ నైట్ నైన్ ఓ క్లాక్ అంతా క్లోజ్ అయిపోతాయి. ఇంకా ఇక్కడ నైట్ నైన్ ఓ క్లాక్ అంతా క్లోజ్ అయిపోతాయి. సండే అయితే హాలిడే అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ గురించి అయితే నాకు వచ్చి రాని మలయాళం తమిళ్తో మిక్స్ చేసి అయితే అలా ఇంకా నేను వీళ్ళతో మాట్లాడుతూ మలయాళం కూడా నేర్చుకుంటున్నాను. మ్యాక్సిమం మలయాళం తమిళ్ కొంచెం దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి మేనేజ్ చేస్తున్నాను. మా హస్బెండ్ లేకపోయినా నేను ఒక్కదాన్ని వెళ్ళి అయితే షాపింగ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, మనం తెలియలేని ఊర్లో కూడా ఇప్పుడు గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ఇదైతే డ్రాగన్ ఫ్రూట్, ఇప్పుడు వరకు అయితే మర్చిపోయాను. ఇంకా చూసారు కదా, ఇంకా నాకు తెలియలేని ప్లేస్లో కూడా నేను ఇన్ని షాపింగ్ చేశాను. ఇవన్నీ ఒకే రోజులో అయితే చేయలేదు. ఇంక ఫోర్ ఫైవ్ డేస్ నేను చిన్న పాపను పట్టుకొని అయితే వెళ్ళి నేను ఒకే దొరకమన్నారు. బట్ ఇంకా నేను ఎలాగైనా తేవాలి అని చెప్పి ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ షాప్స్ తిరుగుతూ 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 తీసుకొచ్చాను. ఎలాగన్నా అమ్మవారికి ఇష్టమైన అన్ని ప్రతి ఒక్కటి నేను పెట్టాలి. నేను ఆల్రెడీ ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఇది ఫోర్త్ ఇయర్. అయితే ఒక్క దగ్గర దొరకవు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్కి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నిటికి మీకు పది నిమిషాలు నేను వీడియో చూపిస్తున్నా సరే నేను ఎన్ని కష్టం ఎంత కష్టం పడ్డానో అది నాకే తెలుసు. నేను వచ్చి టూ మంత్స్లో ఇంత మెమొరీని అయితే సంపాదించాను. ఒక పూజ చేయాలంటే ఈజీ కదా ఎవరికైనా, ప్రతి ఒక్కటి ఇంట్లో ఉంటేనే మన పూజ అనేది ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇంకా అలాగే మా హస్బెండ్ హెల్ప్తోని ఇంకా వీకెండ్స్లో వస్తుంది కదా సాటర్డే హాలిడే, ఆ టైంలో నేను అప్పుడప్పుడు తీసుకుని వెళ్ళాను. కానీ మ్యాక్సిమం అయితే నేనే క్లీన్ నేనే అయితే కొనుక్కున్నాను. ఇక్కడ ఒక ఎర్నాకుళం మార్కెట్ అయితే ఉంటుంది. ఆ ఎర్నాకుళం మార్కెట్కి వెళ్తే మనకి ప్రతి ఒక్కటి అయితే దొరుకుతుంది, కానీ చాలా ఓపికగా తిరగాలి. ఉన్న సూపర్ మార్కెట్లు, మోర్లు అలాంటివన్నీ తిరిగేసాను, షిప్ యార్డ్ కూడా తిరిగేసాను. ఇంకా ఎక్కడా లేవు. ఇంకా మెయిన్ మార్కెట్కి వెళ్ళిపోవాలని చెప్పి ఎర్నాకుళం మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇవైతే అక్కడ కూడా వెంటనే దొరుకుతాయని ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క స్ట్రీట్ మనం వెళ్ళి ఓపికగా నిలుపుకుంటేనే దొరుకుతాయి. ఇవన్నీ నేనైతే ఇలా షాపింగ్ చేశాను. కానీ మా కొత్త ఇంట్లో ఫస్ట్ పండుగ అయితే ఇదే ఫ్రెండ్స్. అందుకే నేను చాలా బాగా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగా చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఛానల్ ఇంకా ఇవన్నీ నేను ప్రతి ఒక్క పూజ సరే నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తాను. మన యూట్యూబ్ చెడ్డ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ప్రతి ఒక్కటి మనం చూడడం బట్టి అయితే ఉంటుంది. మనం ప్రతి ఒక్కటిలో పూజలు ఎలా చేసుకోవాలి, వంటలు ఎలా చేసుకోవాలి, అలాంటి క్రియేటర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు మీలాంటి పబ్లిక్ సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది యూట్యూబ్ వాళ్ళకి. ఇంకా చూస్తున్నారు కదా, నాకు తెలిసినట్టయితే నేను మ్యాక్సిమం తెచ్చాను అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా తేకపోతే మీరు ఎవరైనా మీకు ఏమైనా తెలిసినట్టుంటే కామెంట్ సెక్షన్లో అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంత చిన్న పిల్లల్ని తీసుకొని మేమైతే ఇక్కడ ఇలా ఉంటున్నామో చూస్తున్నారు కదా. మన సైడ్ అంటే పూజ అంటూ అన్నీ ఒక దగ్గర దొరికేస్తాయి, ఏది కావాలంటే అది వెళ్ళి తీసేసుకుంటాం వెంటనే. ఇక్కడైతే అలా కాదు ఫ్రెండ్స్, పువ్వులు ఒక దగ్గరికి వెళ్ళాలి, ఫ్రూట్స్ ఒక దగ్గరికి వెళ్ళాలి, పూజా సామాన్లు ఒక దగ్గర, ప్రతి ఒక్కటి వేరే. కొబ్బరికాయ కొబ్బరికాయలు అయితే ఇక్కడ ఇలా దొరకవు ఫ్రెండ్స్. మొత్తం అయితే అదంతా తీసేసి మొత్తం ఒక గుండెలాగా అయితే ఇస్తారు. ఇంక మనకి నేను ఫోర్ ఫైవ్ షాప్స్ తిరిగిన తర్వాత నాకు ఒక షాప్లో అయితే దొరి దొరికింది. అక్కడ నేను రెండు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా రెండు నార్మల్లీ తీసుకున్నాను ప్రసాదాలకు అని చెప్పి. ఇంక ఇవే ఫ్రెండ్స్, మీరు ఏదైనా సజెషన్ చేయాలనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఒక మీ ఇంటి ఆడపిల్లలాగా నన్ను ఆదరించండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మన పూజా వీడియో, మన కొత్త ఇంట్లో ఫస్ట్ వరలక్ష్మీదేవి వ్రతం అయితే మన కొత్త పూజ అయితే చూపించేస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు వస్తుంది, మీరు ఈజీగా అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే కేరళ వచ్చిన ఫస్ట్ టూ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ పండుగ నేను ఫస్ట్ టైం కదా వచ్చింది, చాలా బాగా చేద్దామని చెప్పి మా ఆయనకి చెప్పాను. ఓకే నీ ఇష్టం అని చెప్పి అన్నారు. అలాగే నేను గోల్డ్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, అది చూపించడం అయితే మర్చిపోయాను ఒక నిమిషం. అలాగే నేను గోల్డ్ మీ అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, ముందు వీడియోలో అయితే గోల్డ్ షాపింగ్ చేశాను కదా, అదే నేను అదే కాస్ట్ అయితే తీసుకున్నాను అమ్మవారికి. ఇదే ఫ్రెండ్స్ మా వీడియో అయితే. మరి ఉంటాను, bye bye, take care friends. మరో వీడియోతో మేము ముందుంటాం. వరలక్ష్మీదేవి అందరికీ ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, కేరళలోనే ఉంటుంది తను కూడా, నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. అలాగే నా కొత్త ఫ్రెండ్స్ని కూడా నెక్స్ట్ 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 వీడియోలో నా కొత్త ఫ్రెండ్స్ని కూడా తాంబూలానికి అయితే పిలిచాను, వాళ్ళందరూ కూడా వస్తారు. మీరు చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోని అయితే వాచ్ చేయండి ఖచ్చితంగా, ఎలా చేస్తాను ఏంటి నా పూజ విధానం. అలాగే ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీ అందరూ అయితే బాగా చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే నేను మా ఫ్యామిలీ బాగుండాలని మీ అందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Bye bye friends.